అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసం, విశేషమైనటువంటి మాసం. దక్షిణాయనంలో కార్తీక మాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో, ఉత్తరాయణంలో మాఘమాసానికి ఎంతటి విశేషం ఉన్నదో, ఈ దక్షిణాయనంలో వచ్చేటువంటి శ్రావణ మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా శ్రావణ మాసం శివుడికి, విష్ణువుకి, అమ్మవారికి, లక్ష్మీదేవికి నలుగురికి సంబంధించినటువంటి మాసంగా, నలుగురికి ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్పబడింది. శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం అని, ఆ నక్షత్రం పౌర్ణమి రోజు ఆ నక్షత్రానికి పౌర్ణమి దగ్గరగా ఉండడం చేత ఈ మాసానికి శ్రావణ మాసం వచ్చిందని. అందుకనే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు ఆలయ దర్శనాల వల్ల, శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తాయి. అందుకనే శ్రావణ మాసంలోనే మనకి కృష్ణపక్ష అష్టమి కృష్ణాష్టమిగా కూడా మనం జరుపుకోవడం, కృష్ణాష్టమి వంటి పండుగలు కూడా శ్రావణ మాసంలో ఉండడం విశేషం. ఇంకా శ్రావణ మాసం ఏ రకంగా అయితే విష్ణు ప్రీతికరమో, శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రంతో కూడుకున్న మాసం అవడం, మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి మాసం అవడం చేత ఈ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు లక్ష్మీదేవికి ప్రీతికరమని స్వయం స్వయంగా శివుడే పార్వతీదేవికి చెప్పినట్టుగా మనకి వరలక్ష్మి వ్రత కథ వంటి వాటిలో చెప్పడం జరిగింది. అటువంటి ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలు ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో వారి వారికి అలక్ష్మి ఉండదు. వారికి ఎప్పుడు ఇక్కడ లక్ష్మి అంటే కేవలం ధనం అని కాదు, సుఖము, సౌఖ్యము, ఆనందము, సంతానము, విద్య ఇవన్నీ కూడా ధనమే, ఇవన్నీ కూడా లక్ష్మీయే. మనకి గమనించి ఎవరికి ఎటువంటి లక్ష్మి కావాలో అటువంటి లక్ష్మిని ప్రసాదించేటువంటి ఆ లక్ష్మీదేవిని ఈ శుక్రవారాలు గనక శ్రావణ మాసంలో పూజించినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం చేత వారికి ఎటువంటి వాటికి లోటు ఉండదు, సుఖముగా సంతోషంగా ఆనంద ఆనందంగా ఉంటారని మన యొక్క పెద్దలు తెలియజేశారు. ఇంకా శ్రావణ మాసంలో స్త్రీలు ఐదోతనం కోసం, భర్త, పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి వారి ఆరోగ్యం, ఆనందం కోసం చేసేటువంటి ముఖ్యమైన వ్రతం మంగళ గౌరీ వ్రతం. శ్రావణ మాసంలో గౌరీదేవిని కనుక పూజించినట్లయితే ఐదోతనం ఉంటుందని, రోగాలు వంటివి లేకుండా ఆరోగ్యంతో కుటుంబం ఉండటానికి ఈ వ్రతాన్ని చేస్తారు.
ఇదే కాకుండా మనకి ఉత్తర భారతంలో విశేషంగా శ్రావణ మాసంలో ప్రతి సోమవారం శివారాధన చేయడం చాలా విశేషం. శివుడికి చాలా ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం అని కూడా చెప్పడం జరిగింది. శ్రావణ సోమవారాలు చేసేటువంటి శివారాధనకి చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయని కూడా మనకి ఉత్తర భారతంలో అలాగే పెద్దల ద్వారా శాస్త్రాల ద్వారా తెలియజేయబడ్డాయి. ఇటువంటి శ్రావణ మాసంలో ఎవరైతే శివారాధన, శ్రీ మహావిష్ణువుని పూజించడం, లక్ష్మీదేవిని, గౌరీదేవిని పూజించడం చేత వారికి అభీష్ట సిద్ధి కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.